గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. సామాజిక మాధ్యమాల్లో కొంతమంది యూట్యూబర్స్ పెట్టినటువంటి పోస్టులు ఎంత అమానుషంగా ఉన్నాయంటే పిల్లల్ని పూర్తిగా అవమానపరిచే విధంగా, హింసకు గురి చేసే విధంగా, అంటే ఒక తండ్రికి ఒక కూతురికి కూడా సంబంధాన్ని అంటగట్టి పోస్టులు పెట్టి దాన్ని ఒక వీడియో, ఒక కామెడీ రూపంలో చిత్రీకరించి పోస్టులు పెడుతున్నారంటే అసలు ఏ స్థాయికి దిగజారిపోయారో అర్థమవుతుంది. వాళ్ళు ఇంకా యూట్యూబర్స్ చాలా ఫేమస్ అని చెప్పుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళు ఇలాంటి వీడియోలు పోస్ట్ చేసి పూర్తిగా ఎలా వ్యవహరిస్తున్నారంటే అసలు వీళ్ళు మనుషులా లేకపోతే మనుషుల రూపంలో ఉన్న మృగాలా అని చెప్పి ఒక క్వశ్చన్ రేజ్ చేసే విధంగా వాళ్ళు చేష్టలు ఉంటాయి. సో ప్రస్తుతం వాళ్ళు అసలు ఒక తండ్రికి ఒక కూతురికి ఒక వీడియో రిలీజ్ చేసి అసలు ఆ పోస్ట్ పెట్టేటప్పుడు ఆ వీడియోలకు సంబంధించి వాళ్ళు డిస్కస్ చేసే విధానం కావచ్చు, వాళ్ళు మాట్లాడే భాష కావచ్చు, ఇవన్నీ కూడా ఇది సాయి ధరమ్ తేజ్ గారు చూసి రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ట్యాగ్ చేశారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి వీళ్ళకి ట్యాగ్ చేసి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించకపోతే ఇవి ఇంకా రిపీట్ అవుతూనే ఉంటాయి. ఇలా యూట్యూబర్స్గా ఉన్న వాళ్ళు సామాజిక మాధ్యమాల్లో పిల్లల్ని అమానుషంగా చిత్రీకరించి ఒక తండ్రికి కూతురు కూడా సంబంధాన్ని అంటగట్టే ఇలాంటి వెధవలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యి హీరో సాయి ధరమ్ తేజ్ రెండు ప్రభుత్వాలు ఉన్నటువంటి పెద్దలకు ట్యాగ్ చేశారంటే వీళ్ళంత దారుణంగా వ్యవహరించారో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. సాయి ధరమ్ తేజ్ యూట్యూబర్స్ను ఉద్దేశించి ఏమంటాడారు ఇక్కడ ఒకసారి చూద్దాం. This is beyond gruesome, disgusting and scary. So భయం గొలిపే విధంగా ఉంది, అసలు వీళ్ళు మనుషులు అన్నట్టుగా ఉంది. Monsters like this go unnoticed on the very much utilized social platform doing child abuse in the disguise of so called fun and dank. ఈ విధంగా ఫన్ చేస్తామని చెప్పేసి చేసేవాళ్ళు ఇట్లా పిల్లల్ని ఎంత అమానుషంగా, పిల్లల పట్ల ఇంత దారుణంగా పోస్టులు పెడతారా, అసలు ఎవరు కూడా నమ్మలేని విధంగా వాళ్ళంతా అందులో ఉన్నటువంటి కామెంట్స్ చూస్తే అర్థమవుతుందని చెప్పి సాయి ధరమ్ తేజ్ గారు రియాక్ట్ అయ్యి ఈ విధంగా పోస్ట్ చేశారు. యాక్చువల్గా ఫన్ మంత్ అని చెప్పి ఆయన యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఉంటాడు. ఏదైనా ఒక వీడియో తీసుకుని దాంట్లో ఇక ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ కలిసి కూర్చొని దాన్ని రోస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు అట్లా ఎందుకన్నాడు, ఇట్లా ఎందుకన్నాడు, సో ఒక స్టోరీని తీసుకుని ఈ విధంగా రోస్ట్ చేస్తూ కామెడీని పుట్టిద్దామని చెప్పి ఆ యూట్యూబర్స్ ట్రై చేస్తుంటారు. కానీ పిల్లల పట్ల ఒక తండ్రికి కూతురు కూడా సంబంధాన్ని చూపించి ఆ విధంగా అంత అమానుషంగా అంత దిగజారిపోయి పోస్ట్ పెట్టారంటే ఏ స్థాయికి వాళ్ళు దిగజారిపోయారో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇక్కడ I sincerely request Sai Dharam Tej గారు, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి to take necessary action to curb horrific acts like this in the future. భవిష్యత్తులో ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే చాలా కఠినంగా ఇలాంటి యూట్యూబర్స్కి శిక్ష పడాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అసలు విషయం ఏంటంటే, స్టోరీ ఏంటంటే, ఒక తండ్రి ఇంట్లోకి వస్తాడు, ఒక 5 సంవత్సరాలు కూడా ఉండినట్టు ఒక చిన్న పాప ఉంటుంది ఆ వీడియోలో. సో తండ్రి చాలా కోపంగా ఆ ఫేస్ కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇట్లా బెల్ట్ తీస్తూ ఉంటాడు. బెల్ట్ ఇట్లా తీస్తూ ఉండంటే దాన్ని ఆ వీడియోలో ఆ యూట్యూబర్స్ కట్ కట్ చేసి దాని మీద మాట్లాడుతూ ఉంటారు. ఆ వీడియో గురించి ఆ తండ్రి ఇప్పుడు ఏం చేయబోతున్నాడు, నెక్స్ట్ అతను ఏం చేస్తాడు, ఈ విధంగా దాంట్లో నుంచి కామెడీ పుట్టించే కార్యక్రమం చేస్తూ ఉంటారు ఆ యూట్యూబర్స్. తండ్రి ఇట్లా బెల్ట్ తీయగానే భార్య దగ్గరికి వెళ్లాల్సినాడు కూతురు దగ్గరికి వచ్చాడని ఒకడు కామెంట్ చేశాడు. ఇంకొకడు ఏం చెప్తాడు, ఇప్పుడు తండ్రి కూతురికి ఏం పోయని చెప్తాడు, ఓపెన్ your mouth అంట. ఇంకొకడేమో హహహ ఓపెన్ your mouth అని 5 సంవత్సరాల పాప దగ్గర ఆ యూట్యూబర్ ఎంత కామెడీగా ఎంత వల్గర్గా చేశాడనేది చాలామంది పూర్తిగా తప్పుపడుతున్నారు. తండ్రికి కూతురికి మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఈ విధంగా ఇంత ఇంత అమానుషంగా వ్యవహరిస్తూ వాళ్ళు వీడియో చేస్తారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇలాంటి వాళ్ళని వదిలేది లేదు. వీళ్ళు కామెడీ పేరుతో చేసేటువంటి రచ్చ ఏ విధంగా ఉందంటే పూర్తిగా బంధాలను కూడా అవమానపరిచే విధంగా పూర్తిగా దిగజారిపోయి, మళ్ళీ వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఎవరో రోడ్డు మీద పోయే అలగాజనం కాదు యూట్యూబర్స్ అంటే, చదువుకున్న వాళ్ళు, వాళ్ళు అన్ని విషయాల మీద అవగాహన ఉన్న వాళ్ళు ఈ విధంగా వాళ్ళ మెంటల్ సైకోయిజాన్ని, వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి దిగజారుడుతనాన్ని ఇట్లా సామాజిక మాధ్యమాల్లో ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద పెడుతున్నారంటే సో ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది. ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన 100% ఆ అవసరం ఉంది. రెండు ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. వాళ్ళు ఎక్కడున్నా సరే పట్టుకోవాలని చెప్పి చాలామంది కూడా ఇప్పుడు ఈ వీడియోలు చూసిన తర్వాత సో రియాక్ట్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మనం టీవీ కూడా చెప్తుంది, సో ఇలాంటివి సహించే పరిస్థితి ఎక్కడా ఉండదు. ముఖ్యంగా చిన్నపిల్లల పట్ల కావచ్చు, కుటుంబ బంధాలని పూర్తిగా అవమానపరిచే విధంగా, అవహేళన చేసే విధంగా ఇలాంటి దిగజారిపోయే కంటెంట్ ఎవరైనా ఇస్తే కనుక వాళ్ళని 100% కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం టీవీ కూడా డిమాండ్ చేస్తుంది. ఇలాంటి వెధవలకు బుద్ధి చెప్పినప్పుడే అందరూ కూడా సక్రమ మార్గంలో నడిచే పరిస్థితి ఉంటుంది.